పేట నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా తూర్పు ప్రాంతంలో ఉన్న గ్రామ ప్రజలకు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇదిగో ఇదిగో ఆడుంది.
ఒక్కసారి సమాజానికి నేను తెలియచేయవలసిన బాధ్యత ఉంది. 1960లో సుమారుగా కేంద్ర ప్రభుత్వం వచ్చి ఒక ముఖ్యమైన కేంద్రాన్ని మనం ఇక్కడ నిర్మించాలి.
చుట్టూ చుట్టూ తిరుక్కోండి.
ఈ తీర ప్రాంతంలో ఉన్న, తూర్పు తీర ప్రాంతంలో ఉన్న గ్రామాలన్నీ కూడా, పేర్నాడు కానివ్వండి, కొల్లపట్టు కానివ్వండి, దామరాయి కానివ్వండి, పుంతూరు కానివ్వండి, కొరడి కానివ్వండి, ఇవన్నీ కూడా కలిసి, అలాగే వేనాడు మిగిలిన అన్నీ కూడా ఏం చేశారంటే వాళ్ళు భూములు కూడా ఇచ్చేశారు షార్కి. ఇక్కడ రాకెట్ లాంచింగ్ స్టేషన్ పెడుతున్నారు కనుక వారు కూడా స్వచ్ఛందంగా ఇచ్చేశారు. తక్కువ రేట్లు కూడా చూడుకోకుండా ఇచ్చేశారు. ఇచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పారంటే, ఈ గ్రామాలన్నిటికి కూడా, ముఖ్యంగా వేనాడు, పల్లిపేట, కుప్పం, మూల, ఆలపత్రి, గిరిజన కాలనీ, పేర్నాడు, దామరాయి, వీటన్నిటికి కూడా, కొరిడి, వీటన్నిటికి కూడా ఏమని ప్రామిస్ చేశారంటే మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తాము. మౌలిక సదుపాయాలు ఏంటంటే తాగునీరు ఏర్పాటు చేస్తాము, గృహాలు నిర్మిస్తాము, రోడ్లు వేస్తాము, పక్షుల శరణాలయంలో ఉన్న ఆంక్షలు ఎత్తేస్తామని చెప్పి అప్పుడు ప్రామిస్ చేసి, ఇప్పుడు దాదాపు 65 సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఈ తూర్పు తీర ప్రాంతాలను పట్టించుకునే నాదుడు లేడు. 14లో నేను ఎంపీగా ఉండడం జరిగింది. కొంతమంది నాయకులు, సర్పంచ్లు, అలాగే ఇక్కడ వాసులు ఉన్నారు, ఈ ప్రాంతంలో ఉన్నవారు, గోపాలకృష్ణ గారు, శంకరయ్య గారు, వెంకటేష్ గారు, తిరుపాల్ గారు, ఇలా వీరందరూ కూడా వచ్చి, అలాగే రాసులోచనమ్మ గారు, వీరందరూ వచ్చి ఈ తూర్పు తీర ప్రాంతాలు చాలా ఇబ్బంది పడిపోతున్నాయి గ్రామాలు, ఈ మౌలిక సదుపాయాలు ఏమని చెప్పినప్పుడు మేమంతా కూడా వెళ్ళి మాతో పాటు సర్పంచ్లు వారు కూడా రావడం జరిగింది. గోపాలకృష్ణ గారు, రామాంజలి గారు, అలాగే రాసులోచనమ్మ, మేము ముగ్గురు వెళ్ళి షార్ దగ్గర నుంచి 1,50,00,000తో తాగునీరు 3 ఓవర్ హెడ్ ట్యాంక్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేసి ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ముఖ్యమైనది ఏమైందంటే, చాలాసార్లు అప్పుడు కూడా నేను ఉన్నప్పుడే కూడా గ్రావెల్ రోడ్డు వేయడం జరిగింది. కానీ గ్రావెల్ రోడ్ సరిపోలేదు, ఖచ్చితంగా మాకు బీటీ రోడ్లు కావాలని చెప్పి సర్పంచులు, ఇక్కడ ఉన్న వాస్తవ్యులు గోపాలకృష్ణ గారు, అలాగే రాసులోచనమ్మ ఈ ప్రాంతానికి చెందినవారు, మా నాయకులు సూళ్లూరుపేట ఇన్ఛార్జ్ ఆదినారాయణ రెడ్డి గారు, అలాగే కృష్ణారెడ్డి గారు మా bjp ప్రభుత్వం పంపించారు ఇక్కడికి వచ్చి ఏమేమి కావాలని తెలుసుకోవాలని చెప్పి. మేమందరం కూడా ఇక్కడికి వచ్చి వారికి నేను ఏం వాగ్దానం చేస్తున్నానంటే, ఇప్పుడు నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడే నేను ఇక్కడ తాగునీరు అవన్నీ బస్ షెల్టర్స్, సీసీ రోడ్లు ఏర్పాటు చేశా. అదే విధంగా ఇప్పుడు ప్రజలు నన్ను ఆదరిస్తే కమలం గుర్తు మీద bjp తరఫున ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా నిలబడుతున్నా. అలాగే మా సైకిల్ గుర్తు మీద ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా విజయశ్రీ గారు, నెలవల విజయశ్రీ గారు నిలబడుతున్నారు. రాష్ట్రంలో నుంచి ఏ ప్రపోజల్స్ రావాల్సినా కూడా ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి రావాలా. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది. అటవీ శాఖల దగ్గర నుంచి ఆంక్షను ఎత్తే బాధ్యత నాది. ఇవన్నీ నేను బాధ్యత తీసుకుంటాను. ఈ 7 కిలోమీటర్లు షార్ రోడ్డు నుంచి 9 కిలోమీటర్లు అటకాన్ తిప్ప సర్కిల్ నుంచి రాగని పట్టెడ వరకు, కడపట్ర పేర్నాడు వరకు 9 కిలోమీటర్లతో నేను రోడ్డు, బీటీ రోడ్డు వేయిస్తాను. దానికి కావలసిన చర్యలు మొదట 6 నెలల్లో తీసుకుంటాను అని ముఖ్యంగా యువకులు కూడా, మాకు కూడా చాలా బాధగా ఉంది, చేస్తా. ఇది ఉదాహరణకు మరి తెలియచేయాలంటే, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇలాంటి పక్షుల శరణాల ఆంక్షలు ఎత్తి, అటవీ శాఖ ఆంక్షలు ఎత్తి, గొల్లల నాటి నుండి కారికేడు వరకు బురదగల కొత్తపాలెంలో కూడా నేను 80 లక్షలతో మొట్టమొదటిసారి స్వతంత్రం వచ్చిన తర్వాత రోడ్లు వేయించిన ఘనత నాకే దక్కింది. అలాగే అన్ని చోట్ల కూడా అలా చేసుకుంటూ వెళ్తున్నాను కనుక తర్వాత మరో సంతోషకరమైన విషయం నేను ఇక్కడ ప్రజలకి ఏం తెలియజేస్తున్నానంటే, వేనాడు దీవి కూడా చాలా ముఖ్యమైంది. దురదృష్టవశాత్తు అక్కడ కూడా చాలా ఇబ్బందులు పడిపోతున్నారు కనుక వేనాడు, దాంతోపాటు పల్లిపేట కుప్పం, మూల, ఆలపత్రి గిరిజన కాలనీ ప్రజలకు కూడా నేనేం తెలియజేస్తున్నానంటే, రేపు రాబోయే 13వ తారీఖున ఎన్నికల్లో bjp చిహ్నం మీద, కమలం గుర్తు మీద అభివృద్ధి అయితే అసలు సున్నా. ఇప్పుడు రేపు అభివృద్ధి ప్రదాత chandrababu గారు వస్తే తప్పనిసరిగా అభివృద్ధి జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రపోజల్స్ వారు తీసుకొస్తే కేంద్ర ప్రభుత్వం తరపున మోడీ గారు వచ్చేది తథ్యం. రేపు మళ్ళా మూడోసారి ప్రధానమంత్రిగా నేను ఈ 2 రోడ్లు కూడా ప్రామిస్ చేస్తున్నాను. వేనాడు నుండి ఇక్కడ షారు వరకు, అటకంతెప్ప సర్కిల్ వరకు అది 10 కిలోమీటర్లు, ఇది 9 కిలోమీటర్లు. ఈ 2 రోడ్లు కూడా వేయించే బాధ్యత నాది. అలాగే కొన్ని చోట్ల తాగునీరు రాలేదు ఈ 30 గ్రామాలకి. అలాగే వేనాడు సైడ్ ఉన్న పల్లిపేట కుప్పం, మూల, ఆలపత్రి గిరిజన కాలనీ కూడా తాగునీరు కూడా నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ముందుగా తెలియజేస్తున్నాను. దీంతో పాటు తీర ప్రాంతాల్లో ఉన్న గ్రామాలన్నిటికీ కూడా నేను తెలియజేసేది ఏమిటంటే, దాదాపు 6 మండలాలు ఇక్కడ ఉన్నాయి. తడ మండలం, సూళ్లూరుపేట మండలం, కోట, వాకాడు, చిట్టమూరు, ముత్తుకూరు, దాంతోపాటు దొరవారి సత్రం కూడా కొన్ని భాగాలు వస్తాయి. వీటన్నిటికి కూడా ముఖ్యంగా అన్నీ కూడా ఇక్కడున్న పులికాట్ లేకు, అది మత్స్య సంపద మీద ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ కూడా ఆధారపడి ఉన్నారు. అప్పుడు 14లో ఉన్నప్పుడు మోడీ గారు మొట్టమొదటిసారి ప్రధానమంత్రి అయిన వెంటనే ఇక్కడికి వచ్చినప్పుడు వారిని నేను కోరా, మాకు ముఖద్వారాలు తెరిపించండి అని. వారు వెంటనే కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఆ తర్వాత మేము ప్రతిపక్షంలో ఉండడం వల్ల అడిగే నాథులు లేకపోవడం వల్ల అలా జరిగిపోయింది. గత 5 సంవత్సరాలు అయితే ఒక ఎవరు కూడా సమర్థవంతుడైన ఎంపీ ఇక్కడ లేకపోవడం వలన కేంద్ర ప్రభుత్వంలో వెళ్ళి ఐఏఎస్ ఆఫీసర్తో మాట్లాడగలిగిన సత్తా ఎవరికి లేకపోవడం వలన, కేంద్ర ప్రభుత్వంలో మంత్రులతో మాట్లాడే సత్తా లేకపోవడం వలన, రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీ దగ్గర, ఫారెస్ట్ అధికారుల దగ్గర, ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర మాట్లాడే సత్తా వాళ్ళు లేకపోవడం వలన గత 5 సంవత్సరాల్లో ఏమాత్రం కూడా ఈ తీర ప్రాంతాల్లో అభివృద్ధి లేదు. కనుక అప్పుడు నేను ఉన్నప్పుడు చేశాను కనుక మరలా నాకు కనుక ప్రజలు అవకాశం ఇస్తే ముఖద్వారాలు మొదటి సంవత్సరంలో నేను తెరిపించి ఏర్పాటు చేస్తా. దాంతోపాటు తీర ప్రాంతాల్లో అప్పుడు కనుక ఈ పులికాట్ లేక్ కనుక తెరిపిస్తే మత్స్య సంపద పెరిగిపోయి దాదాపు 1,00,000 కుటుంబాలకు కూడా ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. మూడు నియోజకవర్గాలు, సూళ్లూరుపేట కానివ్వండి, గూడూరు కానివ్వండి, సర్వేపల్లి కానివ్వండి. అలాగే చాలా చోట్ల సైక్లోన్ షెల్టర్ చాలా అవసరం, తుఫాన్ షెల్టర్స్ అది ఏర్పాటు చేస్తాను. మొబైల్ టవర్స్ లేని చోట మొబైల్ టవర్స్, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కనుక గెలుస్తుంది, వైఎస్ఆర్ పార్టీని ఓడించి తప్పనిసరిగా chandrababu గారు ఇక్కడ ముఖ్యమంత్రి అవుతారు, అలాగే మోడీ గారు ఇక్కడ ప్రధానమంత్రి అవుతారు. కనుక మొబైల్ టవర్సు, సైక్లోన్ షెల్టర్సు, అలాగే 3 ఫేజ్ కరెంట్ తీసుకొస్తా. పక్షుల శరణము ఫారెస్ట్ ఆంక్షలు ఎత్తేసి శాశ్వతంగా ఆ 30 గ్రామాలు కూడా ఫారెస్ట్ యాక్ట్ నుంచి తీసేసి మౌలిక సదుపాయాలు వచ్చేటట్టు కూడా ఏర్పాటు చేస్తాను. బిడ్డలకి చదువు కానివ్వండి, ఆరోగ్య విషయం కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియచేస్తూ ప్రజల్ని చేతులు జోడించి కోరుతున్నా, మీకు జరిగిన అసౌకర్యం మాకు బాధాకరంగా ఉంది, మేమందరం కూడా చింతిస్తున్నాం. ఇప్పుడు సరైన సమయం వస్తుంది. మోడీ గారు అభివృద్ధి ప్రదాత, మన భారతదేశాన్ని తీసుకొచ్చి ప్రపంచ చరిత్రలో కూడా ఉండేటట్టుగా చేశారు కనుక రేపు మూడోసారి వారు అవుతారు. వారికి మనం బహుమతిగా మీరందరూ కూడా నన్ను ఎంపీగా, తిరుపతి ఎంపీగా bjp పార్టీ తరఫున కమలం గుర్తు మీద ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా నిలబడుతున్నా, నన్ను ఆదరించమని చెప్పి, నన్ను గెలిపించమని చెప్పి కోరుకుంటూ, అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వంలో కనుక ప్రపోజల్స్ అన్నీ ఇక్కడికి రావాలంటే తప్పనిసరిగా సైకిల్ గుర్తు మీద నిలబడుతున్న విజయశ్రీ గారిని కూడా ఉమ్మడి అభ్యర్థిని గెలిపించండి, తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించమని చెప్పి చేతులు జోడించి కోరుతూ, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, సర్పంచులందరికీ, అలాగే మా పార్టీ అబ్జర్వర్గా బయట నుంచి వచ్చిన కృష్ణారెడ్డి గారికి, అలాగే పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వరప్రసాద్ గారు వస్తే తప్ప నాకు తెలిసి జన్మలో ఈ రోడ్డు రాదు. ఎందుకంటే నేను 72 నుండి నేను కోటలో పనిచేసే రోజుల్లో 80లో నడిచి ఈ రోడ్లో ఒక సంవత్సరం తిరిగినాను. ఆ బాధ నాకు తెలుసు. నాకు ఆయన మొట్టమొదట ఏం చెప్పాడంటే, ఆయన గెలిచిన తర్వాత మా ఊరికి రోడ్డు కావాలా, మా ఊరికి నీళ్లు కావాలని చెప్పినాను అనమాట. ఆ స్నేహ ధర్మంతో ఇప్పుడు కూడా ఆయన కింద బిజీగా ఉంటే ఆ షెడ్యూళ్ళు వచ్చారు. కాబట్టి ప్రజలకు నేను ఏంటంటే మన ఏరియాకి పార్టీలు అనుకోకుండా మనకు రోడ్డు రావాలంటే ఏకైకంగా వరప్రసాదరావు వస్తే తప్ప ఈ ఏరియాకి కానీ రోడ్డు రాదు. మా ఏరియాకి రోడ్డు కావాలంటే ఆ మిత్రుడు వరప్రసాదం గెలిపిస్తే తప్ప ఇంకా జన్మలో కూడా ఈ ఏరియాకి రోడ్డు రాదు.
ఎందుకంటే మోడీ గారు వస్తేనే మన దేశం బాగుపడుతుంది. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఆయనేమి ఏ వర్గాలకి ఇది కాదు, మన హిందూ సాంప్రదాయం ప్రకారం మోడీని గెలిపించాలా. వరప్రసాద్ గెలిస్తే మోడీ గెలిచినట్టు. మనకు రోడ్డు కావాలంటే మా మిత్రుడు, మా శ్రేయోభిలాషి, మీరు ఏ పార్టీలు అనుకోకుండా ఆయన గెలిపించి చేశారంటే ఈ రోడ్డు నిర్మించేదానికి నేను సాయశక్తులు, ఆయన సాయశక్తులు చేస్తారని ప్రస్తుతం.
కమలం గుర్తుకే.
వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఏ విధమైన అరాచకాలు జరిగాయో, ఏ విధంగా అవినీతి జరిగిందో, ఏ విధంగా అహంకారంతో వారు ఉన్నారో నాకు బాగా తెలుసు. సంక్షేమ పథకాలని చెప్పింది ఒక నాటకం, ఒక బూటకం. ఆ ఉద్దేశాలతో బడుగు బలహీన వర్గాల్ని మభ్య పెట్టవచ్చు, ఓట్లు వేయించుకోవచ్చు అనే ఉద్దేశంతో బటన్ నొక్కుతా బటన్ నొక్కుతా అని చెప్పారు. అదంతా కూడా ఒక బూటకం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకో తెలుసా? సంక్షేమ పథకాలు ఇస్తే ముఖ్యమంత్రి గారు వారి రాబడిలో నుంచి ఇచ్చుకోవాలి తప్ప సర్పంచ్ నిధులు ఇవ్వడానికి ఆయన ఎవరయ్యా? ప్రజాస్వామ్యంలో ముఖ్యమంత్రి ఎంత ముఖ్యమో సర్పంచ్ కూడా అంతే ముఖ్యం కదా, ఎంపీటీసీ కూడా అంతే ముఖ్యం కదా, మున్సిపల్ చైర్మన్ కూడా అదే ముఖ్యం కదా, జడ్పీటీసీలు అంతే ముఖ్యం కదా. అవన్నీ కాకుండా నేను ఓట్లు వేయించుకుంటా, నేను ఓట్లు వేయించుకుంటా, బటన్ నొక్కుతానని చెప్పి మభ్య పెడతారా? మభ్య పెట్టినప్పుడు మద్యపాన నిషేధం ఏం చేశారు మీరు? బడుగు బలహీన వర్గాలకే నాసి రకమైన పూర్తి మద్యపాన నిషేధం పెడతానని చెప్పి ఒక నాసి రకమైన మద్యపానం ఇస్తారా? వాళ్ళు కడుపులు కోస్తారా మీరు? వాళ్ళు రాబడి తీసుకుంటారా? అలాగే ముఖ్యమంత్రి గారు కంచి చేనే మేస్తే ఎలా? చివరికి నిధులు కూడా అలాంటి మైన్స్ కూడా, ఖనిజాలు కూడా మీరే ఎత్తుకుంటారా? గ్రావెల్ మీరే ఎత్తుతారా? ఇసుక మీరే ఎత్తుతారా? సిలికా మీరే ఎత్తుతారా? క్వార్ట్జ్ మీరే ఎత్తుతారా? ఎక్కడన్నా ఉందా ఈ విచిత్రం అని చెప్పి తెలియచేస్తూ, రాబోయే ఎన్నికల్లో మనకి ఆంధ్ర రాష్ట్రానికి కనుక ప్రజాస్వామ్యం ఉండాలి అంటే వైఎస్ఆర్ పార్టీని చిత్తు కింద ఓడించండి. అభివృద్ధి రావాలంటే chandrababu గారిని గెలిపించండి. కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు నిధులు రావాలా, రాజధానికి కానీ, పోలవరం కానీ, ఈ తీర ప్రాంతాలకు కానీ, ముఖద్వారాలు తెరిపించడానికి కానీ నిధులు రావాలంటే ఎంపీగా ఉమ్మడి అభ్యర్థిగా నిలబడుతున్న వరప్రసాద్ని ఆదరించండి, మోడీ గారిని గెలిపించమని చెప్పి.